ఫోన్ ట్యాపింగ్ విషయమై నోటీస్ ఇచ్చిన మాట వాస్తవం సిట్ అధికారులు వాస్తవంగా కేసీఆర్తో కానీ కేటీఆర్తో కానీ నాకంత మిత్రుత్వం కావచ్చు అంత శత్రుత్వం కానీ లేదనేటటువంటి మాట వాస్తవం మరి నాకు ఉండబడినటువంటి మిత్రత్వం అయినా అయినా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రిగా పది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు బాధ్యతలు చేపట్టినటువంటి శ్రీరాపేట శాసనసభ్యులు జ్యోదీషారెడ్డితోనే అనేటటువంటి వాస్తవం మీ అందరికీ తెలుసు మరి ఏదైతే సిట్ అధికారులు గుర్తించి మా యొక్క నెంబర్ కూడా ట్యాప్ అయిందనేటటువంటి వాస్తవాన్ని గుర్తించిన తర్వాత మరి వాంగ్మూలం ఇవ్వడానికి పద్నాలుగో తారీఖు రమ్మని తెలపడం కూడా వాస్తవం మరి దీనికి అంతటికి కారణమైనటువంటి వ్యక్తి రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాను ఎందుకంటే బీసీలలో ఒక బలమైన నాయకునిగా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి మరి గ్రామీణ రాజకీయాలతో పాటు పట్టణ రాజకీయాలు మండల జిల్లా స్థాయి రాజకీయాల్లో మరి నేను ఎదుగుతున్నటువంటి తీరుని ఓర్వలేక మరి నాపై ప్రభుత్వం అండదండలతోనే అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి నా యొక్క ఫోన్ ట్యాపింగ్ అంటే నేను ఆ పార్టీలో ఉండగానే రెండు వేల ఇరవై మూడుకు ముందు నుంచే ఏదైతే అనేక సందర్భాల్లో జగదీశ్వర్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని ఆయన ఇంట ఉండబడినటువంటి బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని అణిచివేసినటువంటి సందర్భాల్లో ప్రశ్నించినటువంటి సందర్భాలని దృష్టిలో పెట్టుకొని కావచ్చు అభివృద్ధి ముసుగులో మా అందరినీ పెట్టుకొని రాజకీయంగా ఈ కింది వర్గాలని ముందుకు పోకుండా మరి వివిధ పార్టీల్లో గెలిచినటువంటి నాయకులందరినీ కూడా తీసుకొచ్చుకొని అధికార పార్టీలో పెట్టి మరి వాళ్ళని అణచివేస్తున్నటువంటి పరిస్థితుల్లో నేను అనేక సందర్భాలు ప్రశ్నించినటువంటి సందర్భాలు మీ అందరికి కూడా తెలుసు వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని నన్ను అణచివేయాలనేటటువంటి దృక్పథంతో మరి నా యొక్క ఫోన్ నెంబర్లు నాతో పాటు నాకు దగ్గరగా ఉండబడినటువంటి మా మిత్రులందరి కూడా ఫోన్ నెంబర్లు ట్యాప్ చేయించి మరి ఆ యొక్క రాజకీయంగా లబ్ధి పొందాలనేటటువంటి సంకల్పంతో మరి ఈనాడు ఆయన రాజకీయంగా లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ప్రజల యొక్క పాత్ర ఎంతో గొప్పది అలాంటి ప్రజలని ద్వారా గెలిచినటువంటి నాయకుడు ఒక నియంత మాదిరిగా మారి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అంటే ఫోన్లో మాట్లాడుకునేటటువంటి ప్రతి విషయాన్ని వినటం అంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య మరి ఇక్కడ ఉండబడినటువంటి నాగరికులైనటువంటి ఈ సమాజం మరి గుర్తించాల్సినటువంటి సందర్భం మరి అలాంటి నాయకుడిని ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ కేసులో చేర్చకపోవడం మరి విడ్డురకరం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గుర్తించి జగదీష్ రెడ్డిని వెంటనే కేసులో చేర్చడమే కాదు అతన్ని రిమాండ్లో ఉంచి పూర్తి స్థాయి విచారణ చేపట్టినట్లయితే అనేక రకమైనటువంటి విషయాలు వెల్లుల కోసా అయినటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా మిత్రులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం నేను రెండు వేల ఇరవై మూడులో ఎక్కడ తనకు ఎదురైతాననేటటువంటి దుర్మార్గపు ఆలోచనతోనే నన్ను పార్టీలో ఉండగానే నాకు అత్యంత సన్నిహితులుగా ఉంటున్నటువంటి వాళ్ళందరి నెంబర్లని ట్యాపింగ్ చేయించి ఒక్కొక్కరిని వాళ్ళకు ఉండబడినటువంటి అవసరాలు కావచ్చు వాళ్ళకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నిటినీ గుర్తించి మరి వాళ్ళందరినీ కూడా కట్టడి చేస్తూ కొంతమందికి డబ్బు ప్రలోభ పెట్టి కొంతమందికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని కావచ్చు ఇంకా అనేక రకాల మార్గాలలో మరి ఆనాడు మీరు చూసిరు నా మీద వారం రోజులలోనే అరవై నుండి డెబ్భై కేసులు పెట్టించి నన్ను పీడియాక్ట్ పెట్టి జైల్లోనే ఖతం చేయాలనేటటువంటి కుట్రపడినటువంటి వ్యక్తి జగశీ రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని నేను గుర్తించిన కాబట్టి కొంతకాలం అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది అధికారులందరూ కూడా వాళ్ళకు హుజూర్ అని అంటా ఉండు కాబట్టి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకమైనటువంటి మార్గం లేక కొంతకాలం వీళ్ళకు దూరంగా ఉన్నటువంటి సందర్భంలో నన్ను అడుగు అడుగున వెంబడించి క్షణ క్షణం నా జాడని గుర్తించి ఏదో ఒక రకంగా ఇక్కడ ఉండబడినటువంటి వాళ్ళ సొత్తులతో కేసులు పెట్టించి ఆ కేసులలో వాళ్ళకు ఉన్నటువంటి ఇష్యూస్తోని అతన్ని ఎవడు కథం చేసిండు అనేటటువంటి ఆధారం లేకుండా కథం చేయాలనేటటువంటి కుట్రలు పడినటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి అనేటటువంటి విషయాన్ని మీడియా ద్వారా ఈనాడు ఈ సూర్యాపేట ప్రజలకు నల్లగొండ ప్రజలకు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను చేసి అధికారాన్ని పొందాలనేటటువంటి కుట్రలో భాగమే మరి సూర్యాపేటలో నా మీద జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటి వాస్తవాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను వారం రోజులలో ఈ దేశ చరిత్రలో కూడా ఎక్కడ లేదు నా మీద అరవై డెబ్బై కేసులు పెట్టించినటువంటి చరిత్ర ఈ నీచమైనటువంటి జగదీశ్ రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా నల్లగొండ జిల్లా కాదు రాష్ట్రం అంతటా ఈ జగదీశ్ రెడ్డి బాధితులు ముందుకు తీసుకొస్తే వాళ్ళ చాతాడంత మంది ఆయన బాధితులు బయటకు వస్తా ఉన్నారు ఒక రాజ్యాంగాన్ని అమలు చేయాల్సినటువంటి ప్లేసులు ఉండబడినటువంటి వీళ్ళు మరి వాళ్ళ వాటన్నిటిని కాలరాసి ఇక్కడ ఉండబడినటువంటి సమాజం యొక్క బతుకులు చిద్రం చేస్తున్నటువంటి నాయకుల్ని మొట్టమొదటిగా ఉన్నటువంటి కేసీఆర్ అండ్ కేటీఆర్ తర్వాత అంతటి బలమైనటువంటి దుర్మార్గపు పనులకు తావిచ్చినటువంటి వ్యక్తి జగదీశ్ రెడ్డిని వెంటనే రిమాండ్ చేసి ఇక్కడ సుయాపేటలో అభివృద్ధి ముసుగులో వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి జగదీశ్ రెడ్డి మీద ఎంక్వైరీ చేసి మరి ఇవాళ నన్ను ఫోన్ ట్యాపింగ్ ముసుగులో నా అనుచరులని నాకు ఓటేయాలని నిర్ణయించుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ తనకు ఉన్నటువంటి అధికార బలంతో ఇక్కడ ఉండబడినటువంటి పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని మరి ఇవాళ గెలిచినటువంటి రెడ్డి మరి శాసనసభ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అక్కడక్కడ మాట్లాడుతూ ఉండు మీడియాల మీద ఈయన గొప్ప చరిత్ర ఎవరికి తెలియదని మీడియాని ప్రశ్నించడమే కాదు వీళ్ళ తప్పులు ఎత్తి చూపినటువంటి మీడియాల మీదకి దాడులు చేసేటటువంటి సంస్కారాన్ని రెచ్చగొడతా ఉండు